తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్న నా అక్క చెల్లెళ్లకు, నా అన్న తమ్ముళ్లకు, పెద్దలకును మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను మీ DEVATHI SRINIVAS, బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడను. నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో ఆదివాసి బిడ్డ, చెంచులకు సంబంధించిన బిడ్డ మరి ఈశ్వరమ్మ గారు దాడికి గురై మరి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. మా బిడ్డ, ఆదివాసి బిడ్డపై జరిగిన ఈ దాడిని బహుజన ముక్తి పార్టీ తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ దాడి చేశారో వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక మంత్రి అండ చూసుకొని ఆ మంత్రి అనుచరులే ఈ ఘాతకానికి పాల్పడ్డారన్న మాట మరి వినికిడిలో ఉంది. మరి ఆ మంత్రి గారు తన ఈ పని చేసింది తన అనుచరులు కాదని వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆ మంత్రి గారిని కూడా బహుజన ముక్తి పార్టీ తరఫు నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు వచ్చి రెండు లక్షల రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతే ఆమెపై పడ్డ మరి ఆ మరక మారిపోతుందా, మాసిపోతుందా? ఆమె ఒంటిపై ఉన్న గాయాలు మాయమైపోతాయా? మా ఆదివాసి బిడ్డ రెండెకరాల పొలాలని మరి యాదవులకు చెందిన కొందరికి కౌలు రూపంలో పని చేసుకోమని ఆ పొలం ఇస్తే, అదే పొలములో మరి మా ఆదివాసి బిడ్డలతో పని చేయించుకొని ఆ పనికి ప్రతిఫలంగా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల మా ఆదివాసి బిడ్డ మా డబ్బులు, మా శ్రమకు ఫలితం, మా డబ్బులు మాకు ఇవ్వమని అడిగితే ఆమెను, ఆమె భర్తను మీరు నిర్బంధం చేసి ఆపై వాళ్ళకు చిత్రహింసలకు గురి చేసి వాళ్ళను దారుణంగా హింసిస్తూ ఉన్నారా? ఖబర్దార్ నా కొడకల్లారా, మా ఆదివాసి బిడ్డలపై చేసుకుంటే మరి ఆదివాసి బిడ్డలుగా, గిరిజన బిడ్డలుగా, దళిత బిడ్డలుగా మేము ఊకుంటామా? మేమందరము కూడా మా ఆదివాసి బిడ్డకు తరపున ఖచ్చితంగా మీపై శిక్ష పడేలా మేము పోరాడుతాం.
మా ఆదివాసి బిడ్డపై దాడులు చేసి ఆ తర్వాత రాత్రి వేళలో ఆమెపై అత్యాచారానికి కూడా గురికట్టిన ఈ దుర్మార్గులను ప్రభుత్వము తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని బహుజన ముక్తి పార్టీ తరఫున నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మనుషుల మృగాల? మిరపకాయలను దంచి మా ఆదివాసి బిడ్డ ఈశ్వరమ్మపై ఒళ్ళంతా మీరు పూసి పూసి మరి సునకానందము మీరు పొందుతారా? మీరు అసలు మనుషులేనా లేకపోతే మృగాల? అసలు మనం ఏ సమాజంలో మనం ఉంటున్నాం? నిజంగా శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీరు ఖచ్చితంగా మా ఆదివాసి బిడ్డపై జరిగిన ఈ ఘటన దుర్మార్గం, మీరు ఖచ్చితంగా దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని మేము బహుజన ముక్తి పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మా ఆదివాసి బిడ్డ తరఫున మేము ఆమె వెంటనే ఆమె ఆమెకు మద్దతు పలుకుతూ ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. మా బహుజన ముక్తి పార్టీ నాగర్ కర్నూలు జిల్లా పార్లమెంట్ అభ్యర్థి గడ్డం విజయ్ గారు కూడా మరి మా ద మా ఆదివాసి బిడ్డ ఈశ్వరమ్మను నాగర్ కర్నూలు హాస్పిటల్లో ఆమెను పరామర్శించి మరి యోగక్షేమాలు తెలుసుకోవడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న దినాల్లో కూడా మరి బహుజన ముక్తి పార్టీ తరఫున మేము కూడా మరి మా ఆదివాసి బిడ్డను పరామర్శించి ఆమె యోగక్షేమాలు తెలుసుకొని ఆమెకు అండగా ఉంటామని మరి తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.